Tollywood man of masses N T R హీరోగా, జాన్వీ కపూర్ హీరోగా దర్శకుడు koratala siva తెరకెక్కిస్తున్న భారీ చిత్రమే దేవర. దేవర కోసం అందరూ ఎదురు చూస్తున్నటువంటి విషయం తెలిసిందే. మరి దీనిపై భారీ అంచనాలు నెలకొనగా రీసెంట్గానే ఈ చిత్రం బిజినెస్పై తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తారక్ కెరీర్లోనే హైయెస్ట్ బిజినెస్ చిత్రంగా సెట్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు దేవర వరల్డ్ వైడ్గా బిజినెస్ను కంప్లీట్ చేసుకున్నట్లు వినిపిస్తుంది. మరి ఈ బాజు ప్రకారం దేవర థియేటికల్ సహా నాన్ థియేటికల్ హక్కులు అన్నీ కలుపుకొని ఏకంగా నాలుగు వందల కోట్ల మేర బిజినెస్ని జరుపుకున్నట్లు తెలుస్తుంది. ఆల్రెడీ తెలుగు స్టేట్స్ ఓటీటీ హక్కులే రెండు వందల డెబ్బై కోట్లకు పైగానే వినికిడి. ఇక మిగతా భాషలు ఓవర్సీస్ సహా ఆడియో అన్నీ కలిపి ఈజీగా నూట ముప్పై కోట్లు ఉంటుంది. అన్నీ ఇలా దేవరతో తారక్ అయితే మాసివ్ బిజినెస్ని చేసినట్లుగా టాకు. ఇక ఈ చిత్రానికి అనిరుద్ధ్ సంగీతం అందిస్తుండగా ఎన్టీఆర్ ఆర్ట్స్ మరియు యువసుధ ఆర్ట్స్ వారు కలయికతో సంయుక్తంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు ఈ చిత్రాన్ని.